దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క సిలువ ధ్యాన దినాల్లో మనమందరం కూడా చూడగలుగుతున్నట్లయితే ప్రభు యేసుక్రీస్తు మనందరి కొరకై ఆయన సిలువ యాత్రను మనం చూడగలుగుతున్నట్లయితే, మరి గెత్సెమనే తోట నుండి గొల్గొత్త కొండ వరకు ప్రభు యేసుక్రీస్తు తను ఎన్నో శ్రమలు అనుభవించి ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయన ముఖం మీద ఉమ్ము వేశారు, వస్త్రాలను చింపేశారు, తన వీపు మీద గుద్దారు, తలపై ముళ్ళ కిరీటాన్ని పెట్టారు, తన సిలువను మోపిస్తూ ఆ యొక్క గొల్గొత్త కొండపైకి నడిపిస్తూ ఉన్నట్టు మనం చూడగలుగుతుంటున్నాం. హల్లెలూయా. ఆయన దేహము ఎలాంటిదనంట, పాలు కారే దేహం. ఆయన ముఖ తన ఆకారాన్ని చూడగలుగుతుంటే తను ఎంతో చక్కనిదిగా మనం చూడగలుగుతుంటున్నాం. ఆయన ఆకారం అంతా కూడా మారిపోయింది. అయినా దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో తను ప్రేమిస్తూ ఉన్నట్టు మనము దేవుని యొక్క వాక్యము ద్వారా మనం చూడగలుగుతుంటున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన అంశాన్ని ఒక మాట చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34 వచనాన్ని ఒక మాట చదువుకుందాం. హల్లెలూయా. తండ్రి యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన కృపగలిగిన తండ్రి, దయగలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన అపారమైన పాదాల చెంతకు ఎదుగు దేవా, నేను మేమందరం కూడా వస్తున్నాం. తండ్రి కృప చూపండి, మీరే నాతో మా అందరితో మీరే మాట్లాడండి, మహిమను పొందమని ప్రార్థన చేస్తుంటున్నాం. అల్పుడను అభాగ్యుడనైనా నన్ను నీ సిలువ చాటున మరుగుపరుచుకునండి. నోటికి బూరకు శబ్దంగా మీరే మాట్లాడండి. వెనగల చెవులు గ్రహించే మనసును నాకును మాకందరికీ దయచేసి మీరు మహిమను పొందమంటూ యేసునామములో ప్రార్థన చేస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ఆ మాట చదువుకుందాం. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసిరి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. నేటి దిన ధ్యానాంశంగా మనం చూడగలుగుతున్నట్లయితే యేసు ప్రభు సిలువలో మాట్లాడినటువంటి మొట్టమొదటి మాట ఇక్కడ మాట్లాడుతున్నటువంటి అంశము. హల్లెలూయా. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుము అని ప్రభు యేసుక్రీస్తు తన తండ్రి ఎదుట విజ్ఞాపన చేస్తూ ఉన్నట్టు దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది. హల్లెలూయా.
ఈ దినాన్ని మనం చూడగలుగుతున్నట్లయితే సిలువ ధ్యానంలో మనమందరం కూడా ఉండి ఉంటున్నాం. ప్రభు యేసుక్రీస్తు మరి గెత్సెమనే తోట నుండి గొల్గొతా కొండ వరకు తను ఎన్నో శ్రమలు అనుభవించాడు. తన కాళ్ళల్లో ముళ్ళు విరిగినప్పటికీ కూడా ఆయన రాళ్లలో నడుస్తుంటే ఆ కాళ్ళలో నుండి రక్తము కారిపోతూ ఉంటున్నది. ఆయన ఆ వీపు పైన కొరడాలతో కొట్టుకుంటూ తీసుకొస్తూ ఉంటున్నారు. అంత మాత్రం కాదు, తను ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నప్పటికీ కూడా యేసు ప్రభు ఆ సిలువలో మొట్టమొదటి మాట ఏమైతుందనంటే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుము అని ప్రభు యేసుక్రీస్తు తన తండ్రి ఎదుట విజ్ఞాపన చేస్తూ ఉన్నట్టు మనందరితో కూడా దేవుడు నేటి దినాన మనందరితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత ప్రేమించాడు? ఇంత అంత. ఆయన ప్రేమకు హవదులు లేవు, కొలతలు లేవు, మరి దేంతో కూడా సరితూచలేనటువంటి ఒక ప్రేమ. ఈ లోక ప్రేమను మనం చూడగలుగుతున్నట్లయితే ఎలాంటి ప్రేమతో ప్రేమిస్తుంటామంటే, ఎదుటి వారి దగ్గర ఏదైతే మనకు రాగలిగినది ఉంటుందో, లేదా ఎదుటి వారి దగ్గర మనకి ఎలాంటి సహాయమును మనం పొందుకోవాలని మనం ఆశపడుతూ ఉంటున్నామో అలాంటి సందర్భంలో ఆ వ్యక్తిని మనం ప్రేమించగలుగుతాం. హల్లెలూయా. ఒకవేళ ఆయన దగ్గర మనకు రాగలిగినదైనా లేకపోతే ఆయన నుండి మనకి ఎలాంటి సహాయము లేకుండా ఉండగలుగుతూ ఉంటే ఆయన మనం ఏమైనా ప్రేమించగలుగుతామా? ప్రేమించము. హల్లెలూయా. అంటే మనలో అంటే ఈ లోక సంబంధం యొక్క ప్రేమ ఎలాంటిది అంటే స్వార్థముతో కూడుకున్నటువంటి ప్రేమ. హల్లెలూయా. కానీ ప్రభు యేసుక్రీస్తు ఎలాంటి ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడనంటే స్వార్థం లేని యొక్క ప్రేమ, బదులు ఆశించలేనటువంటి ఒక ప్రేమతో దేవుడు మనందరినీ కూడా ప్రేమిస్తుంటున్నాడు. హల్లెలూయా. ఈ సందర్భంలో మనం చూడగలుగుతున్నట్లయితే తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు అని అంటే తనకు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క క్రియలో, పనుల్లో దేవుడు ఏమంటున్నాడంటే, నాకు ఎన్ని శ్రమలు పెట్టినా, నన్ను ఎంత బాధించినా, నాకెన్ని ఇబ్బందులు కలగజేసినా, లేదా నా యొక్క ముఖం మీద ఉమ్మి వేసినా వీరందరూ కూడా ఎలాంటి వారు అని అంటే తండ్రి వీళ్ళకి తెలియదు అంట. హల్లెలూయా. ఉదాహరణ, ఒక వ్యక్తి మనల్ని అనవసరంగా ఒక మాట అన్నాడు అనుకోండి, లేకపోతే ఏదైనా మనల్ని బాధ పెట్టే ఒక కార్యము మనపై జరిగిందనుకోండి, ఆ ఎదుటి వ్యక్తిని మనం క్షమిస్తామా? ఒకసారి ఆలోచన చేయండి. అలాంటి క్షమాగుణం మనకుంటున్నదా? చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో గడిచిన దినాన మనం మాట్లాడుకున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం ఏమై ఉన్నది అనే విషయాన్ని మనం చూడగలుగుతున్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరితో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. 5వ వచనం చదవండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండండి. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఉద్దేశము సంఘం పట్ల, సంఘ సభ్యుల పట్ల లేదా విశ్వాసుల పట్ల ఉన్నటువంటి ఉద్దేశము మనం చూడగలుగుతున్నట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరు, హల్లెలూయా, ఏమంటున్నాడు ఆయన? క్రీస్తు యేసునకు కలిగిన మనసును మీరును కలగండి, కలిగి ఉండండి. అంటే యేసుక్రీస్తు ఏ ప్రేమతో అయితే ఈ యొక్క లోకాన్ని ప్రేమించాడో, యేసుక్రీస్తు ఏ బదులు ఆశించకుండా ఈ యొక్క లోకాన్ని ఎంతగా దేవుడు ప్రేమించాడో, ఈరోజు యేసుక్రీస్తును ఆరాధించగలిగిన మనమందరం కూడా అదే ప్రేమ కలిగి ఉండాలన్నటువంటి ఉద్దేశము దేవునికి ఉన్నదన్న సత్యాన్ని దేవుడి దిన వాక్యం ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క ఉద్దేశం మన పట్ల ఏమైందని అంటే, ఆయనకు కలిగిన యొక్క మనసును ఈరోజు మనం కూడా కలిగి ఉండి మన తోటి సహోదరులను ప్రేమించాలి అని దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నది. ఈరోజు మనకు ఎంతగా ప్రేమించుకుంటున్నాం, మనకు మనం ఎంతగా సంరక్షించుకోవాలని ఆశపడుతుంటున్నామో, మన ఇరుగు పొరుగు వారి పట్ల కూడా అదే ప్రేమ కలిగి ఉండాలి. మన ఎదుటి వారి పట్ల కూడా అదే కనికరం కలిగి ఉండాలి. మన తోటి వారి పట్ల అదే ఒక ప్రేమ అనుభవంతో ఒక క్రీస్తును కలిగిన ప్రతి వ్యక్తిలో ఉండాలన్నటువంటి ఉద్దేశము దేవుడు కలిగి ఉన్నాడన్న సత్యాన్ని దేవుడు దీని వాక్యం ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని నువ్వేం చేయంటున్నాడు? క్షమించు అని అంటున్నాడు. హల్లెలూయా. ఎంతగా ద్వేషించారు, ఎంతగా దేవుణ్ణి అపహాసించారు, ఎంతగా ఇబ్బంది పెట్టారన్న విషయాన్ని ఒక మాట చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44 వచనాన్ని ఒక మాట చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44 వచనము. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై యుండునట్లు మీ శత్రులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. హల్లెలూయా. మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ఏం చేయాలంట? ప్రేమించాలి. అంటే ఈరోజు మన శత్రువులను మనం ప్రేమించగలిగితే, లేదా మనపై నిందలు వేసిన వారిని ప్రేమించగలిగితే, లేదా మనల్ని అనవసరంగా అవమానించిన వారిని ప్రేమించగలుగుతుంటే, లేదా మనల్ని కొట్టిన వారిని మనం ప్రేమించగలుగుతూ ఉంటే మనం ఎవరికి పిల్లలమైతామంట? ప్రభు యేసు క్రీస్తుకు తన తండ్రికి మన పిల్లలమైతామన్న సత్యాన్ని దేవుడు దిన వాక్యం ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
సర్వకృపానిధివి, సంపదల గని దేవుడు. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు ఎలాంటి వాడనట? సర్వకృపానిధి, సంపదల గని. హల్లెలూయా. దేవుడు యొక్క వాక్యం ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఆయన ఎలాంటి వాడనంటే సర్వకృపానిధి యొక్క తండ్రి, సకల సంపదలకు ఆయన అధికారి అయి ఉంటున్నాడు. ఈరోజు మన తండ్రి అధికారి అయితే పిల్లలు బీదోళ్ళు అవుతారా? అడక తినే వాళ్ళు అవుతారా? లేకపోతే కూలీ చేసుకుని బతికే వాళ్ళు అవుతారా? లేకపోతే భిక్షమెత్తుకొని కాగలిగిన వారు అవుతారా? ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు నీవు ఆ పరలోకపు తండ్రికి కుమారులై ఉండునట్లు ఈరోజు ఏం చేయాలంట? నీ శత్రువును ప్రేమించాలి, నీ శత్రువును క్షమించాలి, నీ శత్రువు పట్ల కనికరం కలగాలి. నీకు నువ్వు ఎంతగా ప్రేమించుకుంటున్నావో నీ శత్రువు పట్ల కూడా అదే ప్రేమ, అనురాగం కలిగి ఉండాలన్న సత్యాన్ని దేవుడి దిన వాక్యం ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మరొకసారి ఆ మాట చూడండి. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. మీ శత్రువులను ప్రేమించాలి, నిన్ను హింసించిన వారి కొరకు ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఏమని? ఇదిగో ప్రభువా, వాళ్ళు తెలిసి తెలియక నన్ను ఒక మాట అన్నారేమో, తెలిసి తెలియక నన్ను అవమానించారేమో, తెలిసి తెలియక ఒకవేళ నాపై నిందలు వేశారేమో, తెలిసి తెలియక ఒక మాట అన్నారేమో ప్రభువా, దయతో వారిని క్షమించు తండ్రి, క్షమించు ప్రభువా, వారిని క్షమించు తండ్రి అని నువ్వు ప్రార్థన చేయగలుగుతూ ఉంటే దేవుడు ఏం చేస్తాడంట? వారి యొక్క తలపై నిప్పుల వర్షాన్ని కురిపిస్తాడంట. హల్లెలూయా. అసలు నీకున్న భారాన్ని, నీకున్నటువంటి ఇరుకును, ప్రతి ఇబ్బందిని నీవెవరి సన్నిధిలో పెట్టాలని అంటే కేవలం ప్రభు యేసుక్రీస్తు యొక్క సన్నిధానంలో పెట్టగలిగిన వాడవై, పెట్టగలిగిన దానవై ఉండాలి తప్ప నీకు నీవు తీర్పు తీర్చే అధికారము దేవుడు మనకి ఇయ్యలేడు. హల్లెలూయా. కాబట్టి ఒకవేళ నిన్ను ఎవరైనా ద్వేషిస్తూ ఉన్నారా, ఎవరైనా నిన్ను తృణీకరిస్తూ ఉంటున్నారా, ఎవరైనా నిన్ను అపహసిస్తున్నారా, ఎవరైనా నీకు శత్రువులుగా ఉండగలిగి ఉంటున్నారా, వారి కొరకు నువ్వు ఈరోజు ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి అన్న సత్యాన్ని దేవుడి దిన వాక్యం ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. లూకా సువార్త మరి మనము చూడగలుగుతున్నట్లయితే 23:34 వచనంలో మరొకసారి తండ్రి అయిన యేసుక్రీస్తు ఏమంటున్నాడు? తండ్రి, వీరేం చేస్తున్నారో వీరెరగరు గనుక వీరిని నువ్వేం చేయాలి? క్షమించు అని ప్రభు యేసుక్రీస్తు తను బాధ పెట్టిన ప్రతి ఒక్కరి కొరకు ఆఖరుకు ఆయన భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడబడి ఆ మరణపాయంలో కూడా ఈ లోకంలో తను ఏమంటున్నా అంటే ప్రేమించు, ప్రేమించు, క్షమించు, క్షమించు అని దేవుడు తన తండ్రితో విజ్ఞాపన చేస్తూ ఉన్నట్టు దేవుడు వాక్యం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.